వాళ్ళకి వాళ్ళ బంధువుల్ని కలవటం కానీ వాళ్ళు రావటం కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఏం లేదు.
ఆహా, ఎవరు లేరు.
ఇప్పుడు మనకి వాళ్ళకి ఆధార్ కార్డు కూడా లేదు అసలు.
ఆహా, లేదా.
అంటే వాళ్ళ కేర్ ఆఫ్ అడ్రస్ లేకుండా మీ దగ్గర ఉంటున్నారు ప్రస్తుతానికి.
అవును.
మరి వాళ్ళని ఆలనా పాలనా మరి మీరు ప్రభుత్వం చూసి తీసుకెళ్ళదా ఆధార్ కార్డ్స్ కోసం, వాళ్ళకి పెన్షన్స్ కోసం మీరు అప్లై చేయడానికి?
ఆధార్ కార్డు కోసం వాలంటీర్ గారిని అడిగామండి. అయితే అంతకుముందు పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ తాలూకా డీటెయిల్స్ ఏమైనా ఉంటే వీళ్ళని యాడ్ చేయొచ్చని అన్నారు.
ఉమ్, ఉమ్,
పోనీ నా పేరు పెట్టండి, ఉమ్, నాకన్నా పెద్దోళ్ళు అనుకోండి, కొడుకనో తమ్ముడనో అలాగే ఎంటర్ చేయండి అన్న.
ఉమ్, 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 ఉమ్,
నా అడ్రస్తో పెట్టండి, నా ఫ్యామిలీకి నేను చెప్పుకుంటానండి అన్న.
ఉమ్,
నేను సింగిలే కాబట్టి ఒకవేళ మా నాన్నగారు వాళ్ళు ఎవరన్నా అడిగినా నేను చెప్పుకుంటాను.
ఉమ్,
ఒకళ్ళని పెడతామండి, ఇద్దరిని పెడతాం, అంతమందిని పెట్టలేం కదా, అది ఆన్లైన్ తీసుకోదండి.
ఉమ్.
Please subscribe to V five channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.